Hi friends, narrasathish Yadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
కట్టిన ఇల్లు ఇడిసి, నువ్వు తిన్న కంచ విడిసి, పడుకున్న మంచ విడిసి, ఇక ఘాటేటు పోతున్నవో.
శ్రీరామ శ్రీరామ శ్రీరామ. అయ్యో రామ రామ రామ
అయ్యో రామ రామ, అయ్యో కొడుకులాలో, ఇక అయ్యో బిడ్డలాలా, నేనట్టిగా పోతలేను, ఇక ఇడుతోని పోత ఉన్నా, నేను దుడుతోని పోత ఉన్నా, నన్ను అడగట్టి పాడగట్టి పాడల్లా వండబెట్టు, నలుగురు ఎత్తుకొని 10 మంది మొత్తుకుంటా, ఇక దింపుడు గల్లాల కాడ నన్ను కింద దించినారా, నా చెవుల్ల నోరు పెట్టి, ఇక నా నోట్ల నోరు పెట్టు, బాపాని పిలిచినారా, ఇక పిలిచిన పిలుపులైనో నాకందలే పాయనా.
రామ. హలో రామ ఓ రామ ఓ రామ ఉన్నా రామ ఆ రామ గట్టి రామ గట్టి రామ కోనో రామ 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 పెట్టి రామ పెట్టి రామ రామ నో రామ. అయ్యో రామ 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 ఓ రామ ఓ రామ నో రామ రామ కల్లా రామ రామ ఇటో రామ అయినా రామ పోతిరి రామ రమగో రామ పోతిరా రామ
ఇక అయ్యో కొడుకులాలో, ఇక అయ్యో బిడ్డలాలా, నా మనవలు మనవరాళ్ళు, ఇక నేనెళ్ళిపోతా ఉన్నా, అయ్యో సేలల్ల సిలకల్లో, ఇక నాకిల్లు కట్టినారా, ఇక నేను కావాలున్న బిడ్డో, ఇక మనవల ప్రేమకైనా నేను నోసుకోకపోతినా, ఇక మనవరాళ్ళ భ్రమకు ఇక నోసుకోకపోతినో, ఇక అయ్యో కొడుకులాలా, ఇక నేనున్న నాటి పోలే, ఇక అమ్మ పైలమూరా, ఇక నన్ను చూసుకున్నట్టుగా ఇక అవ్వాను చూసుకోండి, ఇక నన్ను అరుచుకున్నట్టుగా ఇక అవ్వాను అరుచుకోండి.
రామ ఓలే రామ ఊరా రామ నట్టుగా రామ కొండ్రి రామ నట్టుగా రామ కొండ్రి రామ ఓ రామ బిడ్డలు రామ తగుడా రామ ఉంటే రామ కొడుకో రామ కపోతే రామ పెట్టి రామ కోండి రామ పెద్దోళ్ళురా రామ ఓలే రామ దండిలో రామ.
అవ్వగారిల్లారిరో, ఇక ఆశపాడి బిడ్డలో, మన ఇంటికత్త కొడక, ఇక ఎలువాను మీకు ఉంటే, ఇక సీరన్న పెట్టు కొడుకో, ఇక ఎలువాను లేకపోతే అయ్యో కనుము చేతుల పెట్టి, ఇక కాళ్ళు పట్టుకోండి, ఇక బావాలు పెద్దోళ్ళురా, అన్నదమ్ములోలే, ఇక కలిసిమెలిసి ఉండాలే, ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా.
అయ్యో రామ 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 ఉన్నా రామ ఉన్నా రామ ఉన్నా రామ.
ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా, ఇక బలగాన్ని వార్త ఉన్నా, నేను బాంధవుల వార్త ఉన్నా.